సిగ్నేచర్ పెట్టినటువంటి ఈ కోర్టు సంతకం.
నిర్మల్ జిల్లాలో మొదటి దశ గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా సాగాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ ఆకాంక్షించారు. ఖానాపూర్లోని జడ్పీ పాఠశాలలో ఏర్పాటు చేసిన ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాన్ని జిల్లా ఎస్పీ జానకి షర్మిలాతో కలిసి పరిశీలించారు. అధికారులు ప్రశాంతంగా, తప్పులు లేకుండా ఎన్నికల విధులను నిర్వహించాలని సూచించారు. అన్ని ఏర్పాట్లు పూర్తి అయ్యాయని, కౌంటింగ్ నుంచి ఉప సర్పంచ్ ఎన్నికల వరకు ప్రక్రియ పారదర్శకంగా ఉంటుందని తెలిపారు. పోలింగ్ సిబ్బందికి సమయానికి భోజనం అందించేలా చూడాలని ఆదేశించారు. ఎస్పీ జానకి షర్మిల అన్ని పోలింగ్ కేంద్రంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఈ పరిశీలనలో మండల ప్రత్యేక అధికారి జీవరత్నం, డీఈఓ భోజన్న, తహసీల్దార్ సుజాత, ఎంపీడీఓ రమాకాంత్, ఇతర అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పిఓస్ ఎంతమంది ఉన్నారు? Very good. OPOs? Okay. మీ అందరూ టీం వారీగా కూర్చున్నారు అనుకుంటా. Yes. So 4-5 simple things అడుగుతాం, మీరు ఎస్ are no నాకు చెప్పాలి. పిఓస్ అండ్ ఓపీఓస్ సంబంధించిన 4-5 స్మాల్ థింగ్స్ అడుగుతున్నాను. పిఓస్, మీకు మీ పోలింగ్ స్టేషన్ చెక్ లిస్ట్ వచ్చిందా? Any PO who has not got check list? Check list తోటి టాలీ అవుతుందా? Very good. Non statutory materials? Okay, right. ID cards? ID cards everyone has. Okay. Counting అయిన తర్వాత మీ ఎంటైర్ మటీరియల్స్ అవన్నీ ప్యాక్ చేసి, కవర్స్ అవన్నీ ప్రాపర్గా చేసి, ఆర్ఓ స్టేజ్ 2 ద్వారా మీరు మూవ్మెంట్ చేయాలి. మీకు ఆల్రెడీ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.